సో మనము నార్మల్గా పారానార్మల్ యాక్టివిటీస్ని చూస్తూ ఉంటాము. సో వీళ్ళు ఏం చేస్తూ సమ్ ఎక్స్పెరిమెంట్స్ అవ్వండి, ఏవైనా ఆబ్జెక్ట్స్ తోటి సమ్ పీపుల్ని పిలవడం కానివ్వండి, వాళ్ళతో కమ్యూనికేట్ అవ్వడం కానివ్వండి, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు.
హ్మ్.
సో ఇప్పుడు అంత ఈజీనా ఇప్పుడు చనిపోయిన వాళ్ళు కానివ్వండి, మన ముందు లేని వాళ్ళను కమ్యూనికేట్ అవ్వడం వాళ్ళతోటి?
అది కరెక్ట్ కాదు.
ఉమ్.
సి, ఇప్పుడు ఏదైనా సోల్ వచ్చింది అనుకుందాం, అది వెళ్ళడానికి ఇష్టపడలేదు, పిలిచేశారు, బాగుంది, అది వెళ్ళడానికి ఇష్టపడలేదు, అప్పుడు పరిస్థితి ఏంటి?
ఉమ్. ఉమ్. అవును. ఉమ్.
వీళ్ళు హ్యాండిల్ చేయగలరా?
గందరగోళమే.
తెలీదు.
ఉమ్.
దీనికోసం అంటే ఇప్పుడు ఏ రూమ్లో అయితే ఎవరైతే ఉండి ఈ ఎక్స్పెరిమెంట్స్ చేస్తారో వాళ్ళకి ఆల్వేస్ థ్రెట్ ఉంటుంది, వాళ్ళు దానికి సిద్ధపడి చేస్తారు.
ఉమ్. ఓకే.
ఒకటి. ఓకే, అండ్ సెకండ్ థింగ్ ఏంటి అంటే ఆల్రెడీ ఆ సోల్ ఎక్కడో ఉండుంటుంది, maybe it has crossed the energy levels and it has moved to light.
ఉమ్. um.
అలా లైట్లోకి వెళ్ళిపోయిన దాన్ని మళ్ళీ పిలిస్తే దానికి కూడా తిక్కరేగుతుంది.
అవును.
సో సో అలాంటివి ప్రాక్టీసెస్ అనేవి సజెస్టెడ్ కాదు.
ఉమ్.
అవన్నీ ఏంటి అంటే తాంత్రిక్ ప్రాక్టీసెస్లోకి కూడా వస్తాయి.
ఉమ్.
సో ఆ ప్రాక్టీసెస్లో చేసేవాళ్ళు వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ప్రొటెక్షన్స్ ఉంటాయి, వాళ్ళు దాన్ని ఎలా డీల్ చేయాలో తెలుసు, సో వాళ్ళు చేస్తారు.
ఉమ్.
వాళ్ళు వాళ్ళు వాటిల్ని పిలిచి లేదా చుట్టూరా ఉన్న వాటిల్ని పిలిచి వాటితోటి పని చేయించుకుంటారు. So that's entirely different thing.
ఉమ్.
కానీ జనరల్ పబ్లిక్ అయితే ఇలాంటి పనులు చేయకూడదు.